ఆయన వచ్చి సమాధానం చెప్పాలి. ఎన్ని గంటలు పెట్టాలి?
మేడం,
మేడం మేడం మేడం, మీకు సమస్య నేను క్లియర్ గా చెప్తాను. మీకు సమస్యను, మాకు ఆవేశం ఎందుకు వచ్చిందో కూడా చెప్తాం మేడం. మా సమస్యను మేము క్లియర్ గా చెప్తాం. మా ఆవేశం ఆగం కాదు మేడం. మా బాధ, మా బాధ మేడం. మేము చెప్తే 60 ఎకరాలు మొక్కలు పెట్టుకున్నారు, రెడీగా వచ్చిండు. ఇలా మాకు తెలవకుంటే మీరు తుమ్మ మొక్క ఎట్లా పెడతారు ఈడ?
10 సంవత్సరాల ఒక సుదీర్ఘ పోరాటం అయినా కూడా మేము ఇక్కడ ఉన్నటువంటి అధికారుల మాట విని కడతా వల్ల మీరు బతుకుతారా బాబు
మేము ఎవరిని డిస్టర్బ్ చేయదలుచుకోలేం మేడం. మేడం, మీరు ఒక మాట చెప్పారు, రోడ్డు మీద వద్దు, ప్రజలకు ఇబ్బంది, మాకు ఇబ్బంది అని లేచినాం. కానీ డిపార్ట్మెంట్ కి ఇబ్బంది బరాబర్ తెస్తాం. మేము నమ్మి పెట్టినాం మొక్కలు, నమ్మి పెట్టినాం.
ఎప్పుడైనా మీరు ఒక ప్రశ్న అడిగారు, దానికి ఆన్సర్ విన్నాక ఆన్సర్ మీకు నచ్చితే మీరు సైడ్ ఉంటారు. మీకు నచ్చకపోతే అప్పుడు యాక్షన్ తీసుకోవాలి తప్ప మీరు ఏం వినకుండా మీకు ఇష్టం వచ్చినట్టు చేస్తా అంటే అది మీకు ఇబ్బంది, మాకు ఇబ్బంది, వీళ్ళందరికీ ఇబ్బంది.
ఆ మొక్కలు పెడితే
ఆగు, నేను చెప్పినా కదా ఒకటి.
ఏం చేయమని చెప్పి చెప్పి ఎందుకు రాడు?
సార్ వస్తాడా సార్ మరి?
ఎన్నిసార్లు చెప్పి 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 మేము వింటూనే ఉన్నాం.
మేడం, అతను రాకపోతే అక్కడ ఆఫీసు ముట్టడించాల్సి వస్తుంది. లే, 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 మీరు ఎఫ్డీఓని పిలిపించాలి. Please sir. Please, madam. Please, లేదు. మా నిరసన తెలుపుకోండి సార్. మేము ఉండం. ఒక 2 నిమిషాలు సభ్యులు రావాలి, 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 రావాలి. ఫారెస్ట్ అధికారుల దౌర్జన్యం, ఫారెస్ట్ అధికారుల దౌర్జన్యం, ఫారెస్ట్ అధికారుల దౌర్జన్యం, ఫారెస్ట్ అధికారుల దౌర్జన్యం. మొక్కలు పెట్టుడు, మొక్కలు పెట్టుడు, మొక్కలు పెట్టుడు. ఫారెస్ట్ అధికారుల దౌర్జన్యం, ఫారెస్ట్ అధికారుల దౌర్జన్యం, ఫారెస్ట్ అధికారుల దౌర్జన్యం.